అన్నాడు. దాని మీదకి నేను మీ అక్క గుద్దకూడదంట.
ఏంది?
నేను మీ అక్క ఇద్దరు గుద్దకూడదంట.
లే, మా ఎక్క గుద్దకూడదు, నువ్వు గుద్దకూడదు, ఎవరు గుద్దేది కాదు దీని మీద.
ఎలా
ఆ యప్ప చెప్పింది దీని మీదకి ఎక్కకూడదని, కూర్చోకూడదని, గుద్దకూడదని కాదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు? ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
సరే వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాండవు.
లే, ఏం గట్టి తింటారా బాయ్?
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో కోళ్ళెరువు మూడు దట్లుంది, పదహైదు బొక్కిట్లు కుడితి కలుపుకొని ఎరువు కుడితి రెండు కలుపుకొని తాగు, ఒక వారానికంతా ఇంతలా అయిపోతావు.
నువ్వు మనిషేనే అసలు.
ఇంకా వాడి తపలోనికి రెండు సచ్చేట్టుకుండా నా ఏడు కొడుకు బాత్రూమ్ బల్లా రెండు గలాసులంతా రెండు గలాసులు.
సరే
రెడ్డి అడిగాను, నాదే పొరపాటు.
ఏమి చెప్పారా? అవును
నీవు మాత్రమే కొలువు తీరచ్చనట, నేను కొలువు తీరకూడదంటప్ప.
తెలిసింది కదా.
తెలిసింది.
దీనిపై నువ్వు కూర్చున్నావు కనుక దీన్ని లోనికి తీసుకెళ్లి నీళ్ళతో నీట్గా శుభ్రపరిచ అలంకరించారా?
నీళ్ళతో కడగల్లా,
అవును. చెప్పిన పని చేయరా,
చూడు పై కాకారమా.
నరికేస్తాకే.
ఏ ఓ అప్పయ్య పీడ అంతే.
నీళ్ళతో కడగల్లా.
అవును, నీళ్ళు తెచ్చి కడగరా. కొలువు శృంగారమయ్యున్నాడు
ఏ పైగా
ఏమి నీకు వచ్చింది
నీళ్లు తెచ్చి కడగరా అన్నావు.
అంటే?
నేను నీ మాట ప్రకారం కుర్చీ ఎత్తుకొని లోపలికి పోతే కింద పడుకొని కాళ్ళు పైకి ఎత్తుతావు నువ్వా?
అంటే నీ కొవ్వు పట్టి కింద పడినానా? నిన్నెవరు తెమ్మని తిండి
నువ్వే కదా కడుక్కొని రమ్మనిందా.
కడుక్కోండి నువ్వు పోయి నీళ్లు తేవాలా? దీన్ని ఎత్తుకొని పోయి నాకు మాట చెప్పాలరా నువ్వు?
అంటే నువ్వు కూర్చుండు అని నాకు ఒక మాట చెప్పాలి తింటివులే,
నువ్వు తీసాను నాకు చెప్పాలరా?
నాదే పొరపాట.
ఇంకా అవుతా.
సారీ రెడ్డి గారు, కూర్చో.
సరే సరేలే. దీనిపైన మళ్ళా ముట్టుకున్నావు కనుక దీన్ని నీట్గా బట్ట తీసుకొని తుడిచారు నీట్గా.
బట్టుతానా? ఏ కపడా లేరే,
అలాగే.
అయిపోయినాము కదా జాతరలో. జగ్గినాము జగ్గినాము. ఏడున్నాయి రెండు పిలుచుకోపోతా
ఏమిరా
వేస్తాను సమయం. కూర్చో.
ఇట్లా కూర్చుందినా?
ఏమే
పోలహారం ఎదురా?
ఈ బైబిల్ అయిపో
పొల్లారం లేదు కానీ పూలు వేస్తా.
ఏదోటి.
స్మెల్ అట్లా ఉండాలిలే.
సరేనావురా, సెంటు కొట్టరా.
ఈ ఈ చింత ఏం నా కొడుకు ఇట్లా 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 అలుగుతాడు.
అది కొట్టమనింది. వాడున్నది ఎంత ఉన్నారా? ఎలక పిల్ల మాత్రం ఉన్నాడా?
పక్కన మగానికి ఎగురుతుంది సెంటు,
ఏంది అంత ప్రకారం కొడతావా? ఇక్కడ అంత కొట్ట, ఇక్కడ కింద.
పక్కన ఎగురుతుంది. దేకో భాష అయితే
బాగుందిరా. ఏ ఇంకా నీట్గా కొట్టరు ఇదంతా.
నీట్గా కొట్ట.
ఏ ఇంకొకసారి మళ్ళా కొట్టు.
ఇంకోసారి కొట్టాలంటే అర్ధ గంట ఉండాల.
ఏ యాడ్రా
ఈ చేయి నొప్పి అల్లాడించలేనా, దీనికి అంత వాటం ఉండదు.
ఈ చేత్తో కొట్టరా, వస్తుంది కొట్టరా ఆటోమేటిక్గా.
ఏందో కొండంత రెడ్డి చెప్తా అంటే కొట్టమని కొట్టకండి. ఏంది పోయి నీ మాట? కొట్టరా నువ్వు, మర్యాద కొట్టు.
కొడతాను, కొట్టినా చూడు జనాలు.
ఏమిరా అలంకరించినావా?
ఇచ్చిన
నేను కొలువు తీరే సమయం అందున దీన్ని కదలకుండా పట్టుకోరా,
నువ్వు కూర్చున్నప్పుడు ఇది పడిపోకూడదు.
పడిపోకూడదు.
మంచి ఉపాయం.
అది
అట్లయినా నీవు నిమ్మలంగా ఇక్కడ కూర్చునేదవు.
అవునరా మహామంత్రి.
అవునవును,
కొలువు శృంగారమయ్యున్నాడు. ఏం చేస్తాడవరా? నీ చేత వస్తుందా రాదా?
మంచి మంచి వాళ్ళతో నిలబెట్టింటోని దీన్ని పట్టుకోలేనా నేను?
అదే కదా నా డౌట్. నీట్గా పట్టుకో కదలకుండా. కొలువు శృంగారమయ్యున్నాడు చిన్న గిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. యాడికి నెత్తూరు పోతాడు నువ్వు?
కాదే నువ్వు పైకి ఎక్కిల్లా?
కింద పడి తెచ్చినా ఏంటికి ఎక్కిన పైకి?
పైకి ఎక్కినావేమో సుబ్బరాయన పల్లి అంతా బెలూన్ తిప్పుదాం అనుకున్నానేమో.
నేను చచ్చిపోయినా నేను మెరుగు తెప్పునా? కింద పెట్టినా సరే వాడి తీవే. ఏయ్ ఏడుంటే నువ్వు చాలా చలువగా ఉండవు. ఇక రోజులు అడిపి కూర్చోపో.
ఆడా మళ్ళా నీళ్ళు ఎత్తుకోండి రా.
అడిపి కూర్చో. ఏమిటిరా
ఆడ పీ కూర్చోకుంటివే.
అంటే అక్కడ వెళ్ళి కింద కూర్చోమనింది, అది కాదు.
ఆడా పిల్లలతావా?
ఆ పిల్లలు తను కూర్చో, ఏ పక్క మంట్లో కూర్చోరా.
ఏడా
ఏందది?
ఇందా గాలి పోతా అందే.
అట్లా పోయి కూర్చోపో. చాలు వద్దు, వచ్చే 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 రోత వచ్చేసింది, రోత వచ్చింది రా.
నాకేమో పంచరేమైనట్టుంది పోవు.
ఏం కాదు రా, రా లీక్ పంత రేపేస్తావు కానీ ఏడ కాసింది పో. ఏయ్ మేమే కొలువు తీస్తున్నాంరా.
సరే సరే.
కొలువు శృంగారమయ్యున్నాడు.
ఈ పనిలో పని నిద్రపోయి చూడు.
ఓ దేవుడు, కొలువు కూటముడా. మహామంత్రి, నేను కొలువు కూటమిన కూర్చున్నాను కావున ఇప్పుడంత ప్రమణ కరిగి నా భార్య అందాల రాణి అపురూపవతి సుందరాంగి కొండమ్మ దేవుని జర్మను పిలిపించరా?
అవునా? అడిగి అవును సరే. ఆహా, ఎవరు?
నువ్వే.
నేను పోయి పిలిస్తే అమ్మ నాకు వస్తుందా?
నీకు వచ్చేది కాదు, నీ వెంబడి వస్తుంది ఆ పారెట్టి వారనల్లా.
నా వెనకింటి వస్తుంది అప్ప రెడ్డి గారు.
రెడ్డి వారి ఆజ్ఞ చెప్పు, నీ వెంబడి వస్తుంది.
అప్ప చిన్ననాగిరెడ్డి వారు పిలిపించారు. నువ్వు నాకు రాళ్ళంటమ్మా. ఉండు ఉండు ఉండు, నువ్వు నా వెనకింటి రావాలంట అమ్మగారు అని చెప్పి తీసుకొని వస్తా.
ఏది ఉండేది అది. పో పోరా.
సరేనప్ప? సరే.
పోవాయ్.
పాటాలేపా.
వెళ్ళిపోయిలే, ఎప్పుడో వెళ్ళిపోయింది.
పగులు మొలకల చెరువులో ఎల్లిరిగాయలు అమ్ముతా అంటాడు. ఇది చౌడ సుందర మోడు. ఇరవై రూపాయలు కొనేది నలభై యాభై నలభై ఆ కుంటి సైకిల్లా బారి కూడా ఇరిగిపోయింది, దాంట్లో వేసుకొని అమ్ముతాడు. ఊ ఉత్తి బిల్డప్ చెప్తాడు. ధనం ఉందంటాడు, ధాన్యం ఉందంటాడు, దిక్కు లేని దుడ్లు ఉందంటాడు. ఊరికే మళ్ళీ డ్రామాలు లేకుంటే ఫోన్ చేయమమ్మ
దేవునికే చెప్తాను, ఏం చెప్తాను? వాళ్ళు అడుగురా, ఎల్లూరు అమ్ముతారనే చెప్పిన పని చేసుకుంటారు నువ్వు.
చెప్పలా. ఏయ్ గమనున్నాడువా
ఏమిరా?
పిల్లనాయన్లు వాళ్ళకి ఏం పని నీకు పో. యాడుందో ఏమో కొండమ్మ. ఎట్లా ఒకరి పెళ్ళ అంత ఒకరు పిలిచేదే? ఐదు నిమిషాలంట, అంతలేని మాత్రానికి ఏళ్ళు తెచ్చిచ్చింది నువ్వు. అమ్మా కొండమ్మదేవి. ఆహా, ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాల విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి, తల తల తారక మెలికల మేనక మనసున చేరగా కలగల కానుక కొత్తగా కోరిక చిగురులు వేయక, ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాల విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి.
తొలి చూపు చాలంట చిత్తాన చిత్తంగా ప్రేమనేది పుట్టదా. పది మంది అంటుంటే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు నమ్మలేదు బొత్తిగా. ఆ కళ్ళల్లో ఆ నవ్వుల్లో మహిమ ఏమిటో, ఆ కాంతిలో ఈనాడేనా ఉదయమైనదో. మరుసీమలో ఎన్ని మరిమల్లి గంధాలు మరిపెన్నడూ లేని మృదువైన గానాలు మొదటి వలపు కథలు తెలిపే గేయమై తీయగా స్వరములు పాడగా ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి. ఏ నీలి మేఘాల సౌదాల విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. మహారాణి పారాణి పాదాలకే నడుమన్ను నంట తీయక నడిచేటి దారుల నా గుండె పువ్వట పరుచుకుంది మెత్తగా. శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం అయినది మది. సుకుమారమే ఆమె చెలికత్తె కాబోలు, సుగుణాలకే ఆమె కరకట్టు కాబోలు. చెలియ చలువ చెలిమి కొరకు ఆయువే ఆశగా తపములు చేయగా ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి. ఏ నీలి మేఘాల సౌదాల విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. అమ్మా కొండమ్మదేవి రామ్మవు. ఏమిరా ఎమ్మకు మచ్చుంది యాపమానకి అది కూర్చుంది అల్లా. రా అప్ప లోపల
లే ఎవడు లే నీవులే మేము బాయ్ లే ఆరంటే మళ్ళా.
రా అప్ప లోపల. ఎక్స్ట్రాలు చేయదు, నిమ్మలంగా చూడు. అది స్క్రీన్ ఆఫ్ అవుతుంది, రన్నింగ్ లోనే ఉంటుంది అంతే. అమ్మా కొండమ్మదేవి.